వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ రెడ్డి అధ్యక్షతలో ఈ మేరకు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాపూర్లో సిద్దలయ్య ను నిర్వహించిన వెన్నపోటు కార్యక్రమం జన సమీకరణ మధ్య అత్యంత వైభవంగా ప్రారంభమైంది నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు శ్రేణులు తండాలుగా నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు لالا راججو کي راججو نن پوٽ پو ابو چندر بابو نن پوٽ پو ابو چندر بابو نن پوٽ پو ابو چندر بابو उधर को उधर को साइड बा बा मुंडू बा मुंडू बा साइड बा ये मतलब क्या है ये कर कुछ नहीं यार इधर आ ना

के <tom> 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 <suss>

Ô chị, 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 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేత్రిమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది ఈ ఏడాది కాలంలో ప్రజలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు తొంగులో దొక్కారు అందులో భాగంగా ఈ రోజు ఈ యొక్క జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా మేము ఈ రోజు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడిచ్చే కార్యక్రమంలో భాగంగా నిరసన తెలియజేస్తూ చేపడుతున్నాం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రజలకి అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ప్రజలు ఎవరో ఆలోచించండి ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది ఆ సంవత్సరం ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ప్రజలకు చేసిందంటూ ఏమి లేదు అంత అబద్ధపు మాటలు తప్ప చేసింది ఏమీ లేదు అని చెప్పి ప్రజలు కూడా ఆలోచించాలా ఎందుకంటే ఆ రోజు ఏడాదికి ముందు అబద్ధ హామీలు ఇచ్చి అమలుగా హామీలు ఇచ్చి ప్రజల్ని మోసగించి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం నిన్నటి దినాన మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్లి ఈ పోలీసు యొక్క దుచ్చిరణి ఖండించారు అక్కడ ముగ్గురు యువకులు వాళ్ళు కూడా విద్యావంతులు అందరు గారు ఒకరు ముస్లిం మైనార్టీ వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వ్యక్తి ఒక అబ్బాయి అదేవిధంగా క్రిస్టియన్ సంబంధించిన ఒక అబ్బాయి అదేవిధంగా దళితులు ఒక దళితులు ఒక అబ్బాయి ఈ ముగ్గురు కూడా పాప ఉన్నత కుటుంబాలు వాళ్ళు కష్టపడి వాళ్ళు చేసుకొని వాళ్ళ కుటుంబాలు పోషించుకునే పరిస్థితి ఆ ముగ్గురికి ఆ ముగ్గురు యువకుల మీద ఆ కుటుంబ బాధితులు ఉన్న పరిస్థితి ఆ ముగ్గురు యువకులు అంది వే పోతా ఉంటే ఒక కానిస్టేబుల్ సివిల్ డ్రెస్ లో ఒక ఇష్యూ జరిగితే దాన్ని ప్రశ్నించిన దానికి వాళ్ళు నడి నడి రోడ్లో పెట్టి వాళ్ళని కిరాతకంగా ఈ యొక్క సభ్య సమాజం సిద్ధు వాళ్ళని ఆ విధంగా శిక్షించడం మీకు ఎవరి మీకు ఊరిచ్చారు ఈ అధికారం అని ప్రశ్నిస్తున్నా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి కేసులున్నా వాళ్ళంతా కూడా నడి రోడ్లో ఆ విధంగా తీసుకొచ్చి మీరు శిక్షించే అధికారం ఉందా అంటున్నా ఎందుకంటే ఈ రోజు ఈ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఉంది పోలీస్ వ్యవస్థ ఉంది ఏ వ్యవస్థ అయినా కూడా రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలా అంతేగాని అడ్డుపుకి రాజ్యాంగం పెట్టి మేము ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదని చెప్పి తెలియజేస్తాం మేము ప్రజల నుండి ప్రజా సమస్యల విషయంలో పోరాడుతాం ఈ రోజు ఆ రోజు మీరు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేంత వరకు ఈ ప్రభుత్వం మీద ఉత్తర్వు తీసుకొచ్చి సంక్షేమ అభివృద్ధి ప్రజలకు అందేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్ జై జగన్ హైదరాబాద్ రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం హైదరాబాద్ రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం సూపర్ సిక్స్ వెంటనే సూపర్ సిక్స్ వెంటనే తల్లికి ఇంట్లో ఉన్న పిల్లలలో తల్లికి తల్లికి అమ్మఒడి అని ఇచ్చారు కానీ ఈయన వచ్చి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ప్రతి పిల్లవాడికి చూపించి అందరికీ ఆశ పెట్టించి ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేము అన్ని పదహైదు వేలు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి ఈ ప్రభుత్వంలోకి వచ్చి ఇంతవరకు లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు ఈ ఇయర్ కూడా ఇవ్వలేదు కాబట్టి అందరూ దీని మీద ఆలోచిస్తూ అందరూ కూడా ఏం చేస్తున్నారంటే అబద్ధాలు చెప్పి వచ్చారని వెన్నుపోటు దినంగా ఈరోజు పెట్టి మనమంతా కూడా ధర్నా చేస్తున్నాము ప్రజలు ప్రజలపైన ప్రజల గురించి ఈరోజు మేమంతా కూడా మాట్లాడదలుచుకుంటున్నాము వైసీపీ తరఫున రామ్ కుమార్ రెడ్డి అన్న గారు అందరికీ చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు రామ్ కుమార్ రెడ్డి అన్న గారు ఈరోజు అందరికీ పిలిపించి ధర్నా చేస్తున్నాము కాబట్టి మీరు ప్రజలని దగా చేసి మోసం చేసి మీరు ఊటమి ప్రభుత్వంలోకి వచ్చి ఇంతవరకు అమ్మఒడి ఇవ్వలేదు అందరూ కూడా ప్రతి తల్లి అడుగుతున్నది ఈరోజు మీరు ఎప్పుడు ఇస్తారో అది చెప్పాలని నిలదీసి అడుగుతున్నాము ప్రతి తల్లి కూడా అడుగుతున్నది మా తరఫున మీకు అమ్మఒడి ఎప్పుడు ఇస్తారు జరిగింది చట్టం ప్రభుత్వం రాకముందు హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఏమేమి ఇచ్చారంటే శ్రీనిధి శ్రీనిధి అంటే అమ్మాయిల కోసం నిధిని ఇస్తాను ఎయిటీన్ ఇయర్స్ నేను ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పారు ఇంతవరకు దాని సంగతే లేదు అసలు నేను చెప్పట్లేదు అలా అలాగే అమ్మఒడి అన్ని ఇస్తా అన్నారు అన్నీ అలాగే గాలికి వెళ్ళిపోయాయి ప్రతి ఆడబిడ్డ మెయింటెనెన్స్ కోసం నేను ఇస్తాను ఆ ఊసే లేదు ఇంతవరకు అన్ని కూటమి ప్రభుత్వంలో అబద్దాలు చెప్పి గద్దెనెక్కిన ప్రతి వాళ్ళ ముగ్గురు కూడా ఈ రోజు ఏమయ్యారో కూడా కనిపించట్లేదు సంవత్సరం అయింది అధికారం లేకొచ్చి సంవత్సరం రోజులైనా కూడా ఇంతవరకు ఏ హామీని వాళ్ళు అమలు పరచలేదు దీనికోసం మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేము రామ్ కుమార్ గత అనుభవంతో చంద్రబాబు నాయుడు గారితో కలిస్తే మేము దానికి బాధ్యత వహించము మేనిఫెస్టోలో మా బొమ్మ ఉండకూడదు మా గుర్తు కూడా ఉండకూడదు అని తొలగించడం జరిగింది ఆ రోజు ఒక సంవత్సరం కాలం అయింది హామీలు గుప్పించారు ఎలక్షన్ సమయంలో సూపర్ సిక్స్ అన్నారు మంచి పేర్లు పెట్టారు సూపర్ సిక్స్ అంటే నాకు మీకు కాదు జనానికి అందరికి కూడా తెలుసు నూట నలభై మూడు హామీలు ఇచ్చారు మొత్తం ఎవరిని వదిలిపెట్ట ఆంధ్ర రాష్ట్రంలో మోసం చేయటం మభ్య పెట్టడం అన్నిటికన్నా ముఖ్యంగా వెన్నుపోటు పడవటం తెలుగుదేశం యొక్క పేటెంట్ అది రిజిస్టర్ చేసుకున్నారు ఇది మా హక్కు వెన్నుపోటు పొడిస్తే మేమే బొడవాలి ఇంకెవరు బొడకూడదు అని పేటెంట్ చేసుకోమన్నారు గత మూడు రోజులుగా మీడియా రంగంలోకి దిగింది నాయకులు కాదు నాయకులకు నోరు లేదు నాయకులకు అర్థమైంది ప్రతి నాయకుడు ప్రజల మధ్యలో ఉంటాడు ఆ ఊర్లోనే ఉండాలి కదా ఇంకెక్కడో కాదు కదా వారికి అర్థమైంది మనం నోరెత్తలేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ నాలుగున వెన్నుపోటు దినమని డిక్లేర్ చేసింది ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఇది హామీల గురించి అడుగుతున్నారు మనం ఏం చెప్తాం నాయకులకి క్లారిటీ ఉంది అందుకని పచ్చ మీడియా రంగంలోకి దిగింది ప్రజలారా మీరు వెన్నుపోటు పొడిచారంట జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ డిక్లేర్ చేశారు జగన్మోహన్ రెడ్డి మీకు పథకాలు ఇచ్చాడు అయినా మీరు వెనుపోటు కొట్టారంట పదకొండు సీట్లే ఇచ్చారంట ఇది ఏ విధంగా కృషి చేశారో చూడండి మరొకసారి స్పష్టంగా మీడియా మిత్రులకి మీకన్నా సీనియర్స్గా ఉండే పెద్దలకి తెలియజేసేది బాబు మీకు తెలియజేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ కోర్టున వెన్నుపోటు దినంగా డిక్లేర్ చేసింది ఏంటి అంటే మీరిచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు మీరు హామీలు ఇచ్చేసి ఓటు వేయండి అని అడిగారు ఈ హామీలు ఈ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాల కన్నా మెరుగ్గా చేస్తాము ఇప్పుడే చెప్పారు ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేలు ఇస్తుంటే అందరికి తెలుసు ఇప్పటికీ రాష్ట్రం అంతా మారిమోకుపోతుంది సీనియర్ నాయకులు తెలుగుదేశం నాయకులు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఎక్కలో రెండోది మూడోది తెలియకపోవచ్చు కానీ తెలుగుదేశం వల్ల పదిహేను ఎక్క మాత్రం రాష్ట్రం అంతా తెలిసిపోయింది పదిహేను ఒకటి పదిహేను పదిహేను రోడ్ల ముప్పై పదిహేను మూడు నలభై ఐదు పదిహేను నాలుగు అరవై లేదు దాకా పోలా ఏమైంది ఏమైంది హామీ ఇది వెన్నుపోటు కాదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ పోటు వెన్నుపోటు కాదా అని ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది ఇప్పటికైనా అర్థమైందో లేదో హామీలు ఇచ్చారు ప్రజలు నమ్మారు ఓట్లు వేశారు ఏమైంది హామీలు ఒక సంవత్సరం కాలం అయింది మేము రెండో రోజు అడగల రెండో నెలలో అడగల ఒక సంవత్సరం కాలం వేచి కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించాం తప్పేమో దీనిలో అరాచకాలు అక్రమాలు ఆక్రమణలు దోచుగోడాలు ఇల్లీగల్ శాండ్ మైనింగ్ ఇల్లీగల్ మైనింగ్ ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనా అని అడుగుతున్నాం కొందరు నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు మేము ఇది చేసాము అది చేసాం రోడ్డు చేసాం ఇంకోటి చేశాం అమరావతి కట్టబోతున్నాం కూటమి నాయకులారా ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించి మిమ్మల్ని అడిగేది ఒకటే ఇచ్చిన హామీలు ఏమైనాయి హామీలు ఇచ్చేసి ఓట్లేదు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము బయట ఉన్నాము లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నామని కాదు అసలు ఈ రోజు మీరందరూ చూశారు ఈ రోజు జరిగిన ర్యాలీ అధికార పార్టీదా ప్రతిపక్షందా అధికార పార్టీలో ఉంటే ర్యాలీ ఆర్బాటం ఉంటుంది కానీ ప్రజల నుంచి ఆదరణ ఉండదు ఈరోజు చూశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ర్యాలీకి ప్రజల నుంచి వచ్చిన ఆదరణ మనుషులు లేరు ప్రజల గొంతుకని ప్రజల మనసులో ఉండే మాటని మేము మీడియా మిత్రుల ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాం జవాబు హామీల గురించి ఉండాలి మేము ఏ రోడ్డు వేసాము ఆ రోడ్డు వేసాము మా కార్యకర్తలకి మంచి చేసాము వెల్ట్ షాప్లో ప్రతి ఊర్లో ఉండేటట్టు అందుబాటులోకి తీసుకువచ్చాము మా కార్యకర్తలకి రోడ్లు వేసుకుంట్రా మట్టి వేసినా బిల్లు ఇస్తాము రోడ్ వేసామన్నారు రెండు నెలల్లో రోడ్లు పోయినాయి మహానాడుకి గడపలో చేసాము నలభై సంవత్సరాల తర్వాత గొప్పలు పోయారు నాయకుల్ని ఇంటింటికి పోయి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము లేకపోతే ఇదిగో ఇది అని చెప్పానండి ఆ ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండింది ఎలక్షన్ టైంలో పెట్టిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం మేము నెరవేర్చాం కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళాం పార్టీని కూడా చూడాల పార్టీని చూడాల వాళ్ళ అభీష్టం మేరకు ఓట్ ప్రజా తీర్పుని గౌరవించాం ప్రతిపక్షంలో ఉన్నాం నలభై శాతం ఓట్లు పడ్డాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు పడ్డాయి కూటమికి ఒక్కొక్క పార్టీకి విడగొడితే ఏ పార్టీకి కూడా నలభై శాతం రాల వచ్చాయని చెప్పానండి సవాల్ విసురుతుందా ఏ పార్టీకి నలభై శాతం వచ్చిందో చెప్పానండి మిగతా రెండు పార్టీలకు ఎంతెంత వచ్చినయో మీరే చెప్పండి అత్యధిక మెజారిటీ సింగిల్ పార్టీగా వచ్చిన ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమయ్యాడు ఓటమిలోనే ఉండి ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి ఒక పార్టీ నాయకుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చిన ఆయన ఏమయ్యాడు అంటే ఇది ఒక చరిత్ర అంట ఏ రకంగా అయినా చరిత్ర వాళ్ళకే చుట్టు వాళ్ళకే చెల్లు అది వరకు అంటే పంతొమ్మిదిలో ఎన్ని సీట్లలో నిలబడ్డారు పంతొమ్మిదిలో జనసేన ఎన్ని స్థానాల్లో నిలబడింది ఎన్ని స్థానాలు గెలిచింది అప్పుడు స్ట్రైక్ రేట్ ఎంత అది కూడా చెప్తే బాగుంటుంది సరే మంచిది ప్రజలు ఆదరించారు మాటలు నమ్మారు ఓట్లు వేశారు మరి ప్రశ్నించండి ప్రభుత్వంలో భాగంగా ప్రశ్నించండి వెంగళగిరిలో నగరవనం అనే కార్యక్రమంలో సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్నాయనా ఫారెస్ట్ మంత్రిగా ఉన్నాయనా ఆయన పేరే పెట్టాల ప్రతిపక్షం నుంచి మేము ప్రశ్నించాల్సి వచ్చింది అప్పుడు పెట్టారు ప్రశ్నించే గొంతుగా మాది అధికార పార్టీ అందుకనే అడుగుతున్నాం ఇచ్చిన హామీలు ఏమైనాయి ఎకరవ పెట్టమంటారా పదిహేను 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 అన్నారు ఇక్కడ ఇంకోటి గమనించాల ఇది అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరు మొట్టమొదటిసారిగా పెట్టిన పథకం సంవత్సరం కాలం అయింది ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు ఒకరికి ఇవ్వాలి దాని పేరు మాత్రం మార్చి పెన్షను ఎలక్షన్ కన్నా ముందరే ఈ నెలనిచ్చే మొదలవుద్ది ఈ నెల వేయి పెంచాము ఏప్రిల్లో నెల పెంచాము మేలో పెంచాము జూన్లో నెల పెంచాము జూలై వచ్చేటప్పటికి పెంచిన నాలుగు వేలతో పాటు మూడు వేలు బాగుంది లెక్కలు లెక్కలు తెలుగుదేశం ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తెలిసిన లెక్కలే కదా ఇప్పుడు తల్లులందరూ అడుగుతున్నారు ఒక సంవత్సరం గడిచింది మా పిల్లలందరికీ పదిహేను వేలు కావాలా ఈ సంవత్సరంలో వేస్తే ఎక్కలు బాగా నేర్పించేశారు మీరే ఆ సంవత్సరంది ఈ సంవత్సరంది పదిహేను పదిహేను ప్రతి పిల్లవాడికి ముప్పై వేలు ఇవ్వంటున్నారు ఇవ్వకపోతే ఇది వెన్నుపోటు కాదా పద్దెనిమిది సంవత్సరాలు వస్తే అంటే ఇట్లీ ఓట్ మాకేస్తారు అని గురుద్దేశంతో ప్రతి అమ్మాయికి